హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా హై స్కూల్లో నేను చిన్నప్పుడు చదువుకుని, అంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు చదువుకున్న స్కూల్ అయితే నేను ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కానీ వచ్చాను మా తమ్ముడు వాళ్ళ కొరకు అనమాట. మా నాన్నగారు అయితే రాలేకపోయారు. ఈరోజు వీడియో ఏంటంటే పెద్ద మెగా ఏంటి మెగా పేరెంట్స్ మీటింగ్ అయితే జరిగింది అనమాట ఈరోజు. అందువల్ల నేను ఇక్కడ రావడం అంటూ జరిగింది. అలాగే మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అయితే ఇటువంటి అంటే డిజిటల్ క్లాస్ రూమ్లలో డిస్ప్లేలు ఏం లేవు అనమాట. ఇప్పుడైతే ఇటువంటి వచ్చాయి. ఇటువంటి రావడం వల్ల ఇప్పుడు కుర్రోళ్ళు అయితే చాలా మంచిగా చదువుకునేయడం అనేది జరుగుతుంది. మాకైతే ఇటువంటి ఉంటే ఎంత బాగా చదువుకోవాల్సిందో, ఎంత బాగా నేర్చుకోవాల్సిందో అనేసి నేను చాలా ఫీల్ అవుతున్నాను. అదే లైఫ్ ఇప్పుడు కూడా ఉండి ఉంటే బాగా ఉండవలసింది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అయినా సరే జరిగిపోయిన దానికి మనం ఇప్పుడు ఏం చేయలేము కదా అండి. అందుకనే ఇప్పుడు ఉన్న పిల్లలు అయినా సరే మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని నా మనవి. చూడండి, అలాగే ఇటు ఇటు అయితే సర్కిల్ అంటే రౌండ్గా ఉన్నదాన్ని వృత్తాకారంలో మన ఏం ఏమంటారు అది గణిత భాషలో వృత్తాకారం అనేసి అంటారు అనమాట. దీన్ని సర్కిల్ అంటారు ఇంగ్లీష్లో. అలానే ఓవల్ అనమాట, ఇలాగే రెక్టాంగిల్ అనేసి అంటారు, స్క్వేర్ అనేసి అంటారు అనమాట. త్రి త్రిభుజాన్ని ఇది స్టార్ గుర్తుని స్టార్ అనేసి అంటారు. ఇలానే ఇప్పుడైతే బొమ్మలతో పాటు ఇలానే నేర్పిస్తారు. అప్పట్లో అయితే మాకు బోర్డులో ఇలా రాసి శుద్ధ ముక్కతో నేర్పించే వాళ్ళు అనమాట ఫ్రెండ్స్. అయినా సరే మేము ఎంత కష్టపడి అలా నేర్చుకున్నాం. ఇప్పుడు పిల్లల్లో కూడా మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలకి వెళ్ళి వెళ్ళాలని నా మన. మేమైతే చదువుకునేటప్పుడు అయితే ఇటువంటి పాలరాయి లేదు, ఇటువంటి బెంచెస్ కూడా లేవు. ఇప్పుడైతే నేను చదువు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రావడం వల్ల, జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి స్కూల్స్ అనేది డెవలప్మెంట్ చేయడం వల్ల ఇటువంటి బెంచెస్ వచ్చాయి, ఇటువంటి పాలరాయి వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఈ స్కూల్కి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మేము చదువుకునేటప్పుడు లేదు కానీ ఇప్పుడైతే డెవలప్మెంట్ చేశారు. అప్పుడే ఇలా డెవలప్మెంట్ చేసి ఉంటే మేము ఎంతగానో చదువుకొని పై ఉన్నత పై శిఖరాలకు ఎదగవలసింది అనేసి నేను చాలా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. అలానే అవుతుంది రండి, చూపిస్తాను మీకు. అప్పట్లో అయితే మేము ఇక్కడ ఒక మళ్ళీ అయితే మేము బయటకి అంటే టెన్త్ క్లాస్ రిలీవ్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇటువంటి గార్డెన్ అనేసి ఇక్కడ పెట్టారనమాట. గార్డెన్ అంటే పూల తోట ఏర్పాటు చేశారనమాట. చాలా బాగుంది, నాకైతే తోట నచ్చింది. ఈ చెట్టు అయితే నేను చదువుకునేటప్పుడు చిన్న మొక్క ఉండేది, ఇప్పుడైతే చాలా పెద్దగా ఎదిగింది. ఇంకా ఒక ఐదు సంవత్సరాలు పోతే కాయలు కాస్తుంది ఫ్రెండ్స్. అలానే ఈ గార్డెన్ మొత్తం చూపిస్తాను రండి. ఇదైతే ఇది గార్డెన్ పసుపు పూలు కాస్తుంది, చాలా బాగుంటది. ఇదైతే ఏమో స్టార్ ఏదో చెట్టు అంటారు, నాకు కూడా తెలియదు మొక్క పేరు అయితే. ఇది కూడా జస్ట్ ఏదో ఏమంటారు అది మనకు ఐడియా లేదు. కొబ్బరి చెట్టు మాదిరిగా ఉంది కానీ కొబ్బరి చెట్టు కాదు, నాకు తెలియదు మొత్తానికి. మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే రండి ఇటు పక్క.
ఆహా, ఏయ్ చూడ ఫ్రెండ్స్, ఇది ఖోఖో గ్రౌండ్ అంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఖోఖో గ్రౌండ్ అంటారు అనమాట. ఖోఖో కూడా ఆడుకోవచ్చు. నెట్ అయితే తీసుకున్నారు, షటిల్ కూడా ఆడుకోవచ్చు అనమాట.
యూట్యూబ్ మూవీ
రండి అటురా.
ఊర్రా.
అలాగే కూడా వేస్తారనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత డిజైన్గా ఉందో మా స్కూల్ అంతా చాలా డెవలప్మెంట్ చేస్తారు ఇప్పటికైతే. రండి, చాలా బాగుంది ఫ్రెండ్స్.
జగ్జీవన్ హై స్కూల్.
అలానే ఈ లేడీస్ అందరు ఈరోజు పేరెంట్స్ మీటింగ్కి వచ్చిన వాళ్ళు అనమాట. తినేసి కాసేపు రెస్ట్ తీసుకుంటున్నారు. భోజనం అయిపోయింది కదా, మరి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంటికి బయలుదేరుతారులే. అలానే అవతల క్లాస్ రూమ్లో మంది చూపిస్తాను రండి. నా
కూడా
ఇటు తీసుకు
హలో అమ్మా, నుంచి అక్కడ నుంచి అక్కడ.
లే.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ try Araku tribal boy YouTuber కదా. ఈరోజు ఏంటంటే నేను చదువుకున్న స్కూల్లో వచ్చినామంట చిన్నప్పుడు. జీటీడబ్ల్యూఏ స్కూల్ బాయ్స్ మజ్జివలస అనేసి అర్థం ఏంటంటే గవర్నమెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ స్కూల్ బాయ్స్ మజ్జివలస, హుకుంపేట మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనేసి అర్థం అనమాట. నేను చదువుకున్న స్కూల్లో ఈరోజు రావడం వల్ల నాకు ఎంతో సంతోషంగా అనిపించి ఈరోజు అయితే పిక్నిక్ చేశారు. చాలా బాగుంది, హ్యాపీగా అనిపించింది. నేను తినలేనంత భోజనం పెట్టడం వల్ల చాలా హ్యాపీగా హ్యాపీగా ఉన్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.